Hi hi hi. మీకు చెప్పకుండా ఇంత మంచి హెల్దీ డ్రింక్ తాగుతున్నాననేసి కోపంగా ఉందా? అయితే ఈ డ్రింక్ తెలుసుకోవాలంటే first welcome back to our channel Lakshmi style veru. నిజమేనండి, ఈ హెల్దీ డ్రింక్ అనే చెప్తాను. ఈ దీంట్లో ఏమేమి వాడాను, ఇందులో ఉన్న ఔషధ గుణాలు అనేది ఈ డ్రింక్లో చాలా ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో వేసిన ఒక ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆయుర్వేద ప్రకారము చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుందనేసి, 100 రోగాలను తగ్గిస్తుందనేసి ఆయుర్వేద ప్రకారం చెప్తారు. కాకపోతే 100 రోగాలు తగ్గిస్తుందో లేదో తెలియదు, కానీ కొన్ని రోగాలను అయితే మాత్రం తగ్గిస్తుంది. అది ఏంటి అంటే ఈ ఇంగ్రీడియంట్ ఏంటి, దీని స్పెషల్ ఏంటి అన్నది ముందు తెలుసుకొని దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయన్నది కూడా మీతోటి నేను చెప్తాను. ఆ తర్వాత మీరు డిసైడ్ చేసేసుకోండి, ఇది మీరు రెగ్యులర్గా తీసుకుంటారో లేదు వీక్లీ 3 సార్లు తీసుకుంటారో లేదు వీక్లీ 2 సార్లు తీసుకుంటారో అది మీరు డిసైడ్ చేసేసుకోండి. కానీ ఈ హెల్త్ బెనిఫిట్స్ ఎన్నో ఔషధ గుణాలు ఉన్న ఈ డ్రింక్ ఏంటి అన్నది మాత్రము ఇప్పుడు తెలుసుకోండి.
ఓకేనండి, అది ఏదో కాదు, గోండు కటీరా. సో ఇది వేసవిలో అయితే చాలా బాగా మనకు బాడీని చల్లబరుచుతుంది. కాకపోతేనండి ఇది మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. మెయిన్గానండి కీళ్ళకు చాలా మంచిదనేసి ట్రెడిషనల్గా యూజ్ చేస్తారు. దీన్ని తయారు చేసుకోవటానికి ముందుగా కావలసినంత గోండు కటీరాను తీసుకొని వాటర్లో వేసి ఇది జెల్లుగా ఉబ్బిన తర్వాతే దీనిని మనం యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే దీనివల్ల మనకు జెల్లు రూపంలో తీసుకుంటాం కాబట్టి కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకము తగ్గుతుంది, బాడీలో ఓవర్ హీట్ తగ్గుతుంది, మెయిన్గానండి కీళ్ళకు సంబంధించిన వ్యాధులు తగ్గుతాయి అనేసి ఆయుర్వేద ప్రకారం ట్రెడిషనల్గా దీనిని యూజ్ చేస్తారు. సో దీనితోటి ఈరోజు మనం డ్రింక్ తయారు చేసుకుంటూ ఉన్నాము. ఇలాగ ఈ డ్రింక్ తయారు చేయడానికి చెప్పాను కదండి. సో వాటర్లో దగ్గర దగ్గర ఒక 7-8 గంటల పైనే పడుతుందండి. ఇది క్రిస్టల్ రూపంలో ఉంటుంది కాబట్టి దీనిని మనము తీసుకొని తగినంత వాటర్ వేసేసి 7-8 గంటల పైనే నానబెట్టేసి దీనిని కావాలి అనుకుంటే ఒక వారం రోజులు స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. సో తగినంత వాటర్ వేసేసి ఇదంతా బాగా జల్లుగా ఉబ్బిన తరువాత ఫ్రిడ్జ్లో కూడా మనం పెట్టేసుకోవచ్చండి. ఇలాగ తయారైన ఈ జెల్లును మనం రెగ్యులర్గా తీసుకోవటం వలన కాన్స్టిపేషన్ మెయిన్గా తగ్గుతుంది, స్కిన్కు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో దీనితోటి ఈరోజు మనం డ్రింక్ తయారు చేసుకోవటానికి గోండు కటీర జెల్లుతో పాటు మరుసటి రోజు డ్రింక్ చేసుకోవటానికి ముందు మార్నింగ్ లేచిన వెంటనే ఒక స్పూన్ సబ్జా గింజలు అనేది నానేసుకోవాలి. సబ్జా గింజల వల్లనండి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. గోందు కతీరాలో కూడానండి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మలబద్ధకం అనేది తగ్గుతుంది. అలాగే స్కిన్ కూడా మాయిశ్చరైజ్గా ఉంటుందండి గోండు కటీరాలో. అలాగే ఇంకా సబ్జా గింజల గురించి మనకు అందరికీ తెలిసినదే. సో దీనితోటి మనము జ్యూస్ ముందు రోజు రాత్రి నానేసుకున్న గోండు కటీరాతోటండి ఒక హెల్దీ డ్రింక్ తయారు చేసుకోవటానికి బాగా నానేసి ఉంచుకొని జెల్లుగా ఉబ్బిన గోండు కటీరాను కావలసినంత 1 or 2 table స్పూన్లు తీసుకొని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోవాలి. ఈ గోండు కటీరాతోనండి స్కిన్ కూడా చాలా మాయిశ్చరైజ్గా ఉంటుంది, స్కిన్కు కూడా మంచిది. అలాగే నానేసి ఉంచుకున్న సబ్జా గింజలను కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఆ తర్వాత మనకు పట్టిక బెల్లము అంటే షుగర్ ప్లేస్లో పట్టిక బెల్లమును పౌడర్గా చేసుకొని స్టోర్ చేసుకొని ఉంటే మనకు ఈ పట్టిక బెల్లం వలన కూడానండి వేడి తగ్గుతుంది, అలాగే స్కిన్కు కూడా మంచిది. సో ఆ పటిక బెల్లాన్ని కూడా ఒక 2 స్పూన్లు వేసుకొని ఇక నిమ్మకాయ రసాన్ని ఒక 2 స్పూన్ల వరకు పిండేసుకొని, అంటే నిమ్మకాయ వలన మనకు తెలుసు కదా స్కిన్కు మంచిది, అలాగే బాడీలో హీట్ను తగ్గిస్తుంది. విటమిన్ సి వల్లనండి మన స్కిన్ అలాగే మొత్తం టోటల్ బాడీ అనేది యాక్టివ్గా ఉంటుంది. సో ఇవన్నీ వేసి బాగా కలిపేసుకున్న తరువాత కావలసినన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. కొంతమంది ఐస్ క్యూబ్స్ ఇష్టపడని వాళ్ళు చల్లని వాటర్ కూడా వేసుకొని ఈ డ్రింక్ను తయారు చేసుకోవచ్చు. సో ఇలాగ చేసుకున్న దీనికి అమెజాన్లో దొరికే మనకు రోజు హోమ్ మేడ్ రోజ్ ఫాలూడా అనేదండి. సో దీనిని కూడా వేయటం వలన దీనిలో యాక్చువల్గా షుగరు ఉంటుంది, సబ్జా గింజలు కూడా ఉంటాయి. కాకపోతే ఆల్రెడీ మనం సబ్జా గింజలు అలాగే పటిక బెల్లం వేసాం కాబట్టి దీనిని ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు యూజ్ చేసుకోవటం వలన డ్రింక్ అనేది మరింత రుచిగా ఉంటుంది. అలాగే దీనిలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అంటే ముఖ్యంగానండి స్ట్రెస్ను తగ్గిస్తుంది, వెయిట్ను కూడా మేనేజ్ చేస్తుంది, డైజెస్టివ్ సిస్టమ్ను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఇక స్కిన్ అలాగే బాడీ హైడ్రేషన్గా ఉంచటంతో పాటు బాడీలో ఉన్న హీటును మొత్తం తగ్గిస్తుంది. సో ఇది ఒక స్పూన్ నుంచి 2 స్పూన్లు వేసుకోవటం వలన మనకు ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఈ డ్రింక్ తోటి చేరుతుంది. సో ఫైనల్గా ఇక ఇలా తయారు చేసుకున్న దీనికి మరొకసారి సబ్జా గింజలు, అలాగే కొద్దిగా ఒక 10 దానిమ్మ గింజలు. దానిమ్మ గింజల వల్లనండి మనకు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. సో అలాగే యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దానిమ్మ గింజల ప్లేస్లో మీరు అది ఇంకా వేరే ఏవైనా సీడ్స్ వేసుకోవచ్చు. ఇక ఫైనల్గానండి పుదీనాతో కూడా మనకు స్కిన్ చాలా బాగా ఉంటుంది. ఇక మీకు వీలవుతే మరొకసారి ఈ రోజ్ సిరప్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. సో ఇలాంటి డ్రింక్ తీసుకోవటం వల్ల మనకు చెప్పాను కదా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి చేరుతాయి. ఇది ఇష్టపడని వారు అంటే ఒకవేళ మీకు షుగర్ ఉంది, మేము ఇది తాగలేం అనుకున్న వాళ్ళు ఈ గోండు కటీరా జెల్లునండి మజ్జిగతో కూడా తీసుకోవటం వలన ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీకు చేరుతాయి. ఇక మజ్జిగతో తీసుకోవాలి అంటేనండి సర్వింగ్ గ్లాస్లోకి కావలసినంత గోండు కటీరాను తీసుకొని మిక్సీ జార్లో పెరుగును కొద్దిగా మిక్సీ పట్టేసి దాన్ని వేసేసుకోవాలి. మీకు ఇష్టము అనుకుంటే పర్వాలేదు, కూలింగ్ అనుకుంటే ఒక 3-4 ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. లేదు అంటే చల్లని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దానికి ముందుగా ఒక స్పూను సబ్జా గింజలను వేసుకొని కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవటం వల్లనండి బాడీలో వేడి తగ్గటంతో పాటు మనకు ఈ గోండు కటేరాలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చేరుతాయి. తగినంత సాల్ట్, ఒకవేళ మీకు బీపీ ఉంది అంటే సాల్ట్ను వేసుకోవటం మానేయండి. అలాగే సన్నగా తరిగిన చిన్న ఒక 2-3 అల్లం ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని, దీనికి చెప్పాను కదా ఆల్రెడీ మీకు ఓకే చల్లని వాటరు పర్వాలేదు అనుకుంటే ఒక 3-4 ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. లేదు మీకు కోల్డ్ పడుతుంది ఐస్ క్యూబ్స్ వద్దు అనుకుంటే చల్లని వాటర్ అయినా, లేదు అనుకుంటే నార్మల్ వాటర్ అయినా వేసేసుకొని ఫైనల్గా ఇవన్నీ మరొకసారి బాగా కలిపేసుకొని ఒక స్పూను నిమ్మ రసాన్ని పిండుకొని ఈ మజ్జిగను అంటే గోండు కటీరాతో తయారు చేసిన ఈ మజ్జిగను తీసుకోవటం వలన బాడీలో హీటు తగ్గుతుంది, మలబద్ధకము తగ్గుతుంది, కీళ్ళవాతము తగ్గుతుంది, కావలసినంత స్కిన్కు మాయిశ్చరైజ్ అందుతుంది. సో ఎంతో ఆయుర్వేద ప్రకారం ఇది చాలా హెల్తీ ప్రాపర్టీస్ ఉన్న గోండు కటీరాతోటి రకరకాలుగా చేసుకోవటం వల్లనండి మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. జనరల్గా అయితే గోండు కటీరాతోటి 100 రోగాలను తగ్గించవచ్చనేసి నేను ఎక్కడో విన్నాను. సో మీరు కూడా గోండు కటీరను ఏదో ఒక రూపంలో తీసుకుంటే బాగుంటుందనేసి అనుకుంటున్నాను.
ఓకేనండి, చూశారు కదా నేను చూపించిన ఈ గోందు కతీరాలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేద ప్రకారం అండి యాక్చువల్గా ఇది చాలా మంచిది అంటారు. అంటే 100 రోగాలను తగ్గిస్తుంది ఈ ఓన్లీ గోందు కతీరా అనేసి అంటారు. బాడీలో హీట్ తగ్గిస్తుంది, కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, స్కిన్కు మంచిది, హెయిర్కు మంచిది, టోటల్ బాడీకి మంచిది. ఎన్ని రోగాలను తగ్గిస్తుంది అన్నది మీతోటి ఇంతకు ముందే చెప్పాను కదా. సో మరి ఇలాంటి గోందు కతీరాను అట్లీస్ట్ వారానికి ఒక 3 సార్లన్నా తీసుకుంటే మన హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా వరకు తగ్గుతాయే అనుకుంటున్నాను. సో ఇంత హెల్తీ డ్రింక్ చూపించిన నాకు ఒక లైక్ ఇచ్చుకుంటూ మరిన్ని హెల్తీ డ్రింక్స్ అలాగే హెల్తీ సలాడ్లు, హెల్తీ డైట్ మీకు కూడా కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.